జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము జ్ఞానాలు సిగ్గుపరచడానికి ఆయన లోకంలో ఎర్రి వాళ్ళని ఎంచుకుంటారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరూ ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది షుగర్ బా షుగర్ షుగర్తో బాధపడుతున్నారు, బీపీ డౌన్ అయిపోవడం, హై బీపీలని, ఇలా రకరకాల సమస్యలు, చిన్న చిన్న సమస్యలతో చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారండి. మరి ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఏ అనారోగ్య సమస్యతో ఇంట్లో ఉండి బాధపడుతూ ఉన్నారో, ప్రతి చిన్న విషయానికి మెడిసిన్ వాడుతున్నారో వారందరి కొరకు భారం కలిగి ప్రార్థించండి. అలాగే ముఖ్యంగా ఈ లోకంలో ఉన్న ప్రతి యవ్వనస్తుల కొరకు ప్రార్థించండి, వాళ్ళ రక్షణలోకి నడవాలని. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి రాసిన కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు చూడండి. ఇక్కడ ఏ శక్తియును దేవుడి ఎదుట అతిశయించకుండా ఉండడానికి జ్ఞానులు సిగ్గుపరచడానికి లోకంలో ఎర్రివారిని ఆయన పిలుచుకుందురు. బలవంతుని వారిని సిగ్గుపరచడానికి లోకంలో బలహీన వారిని ఎంచుకున్నారు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయడానికి లోకంలో లోకంలో నీచమైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఎంచుకున్నును. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ నేను మరొకసారి లేఖనంలో చదువుకోవచ్చు మీరు. నేను ఇక్కడ ఎంచుకున్నారని అన్నాను, అయితే అక్కడ ఆయన ఏర్పరచుకోవడం అని ఉంటుంది మాట. మళ్ళీ ఈ మాట కోసం మీరు ఏదో అనుకోవద్దు, నేను అంటే నొక్కిపెట్టి చెప్పాలి కాబట్టి నాకు నత్తి మీకు తెలుసు అది మాట. అంటే ఏర్పరచుకున్నాడు ఆయన. ఆయన ఎవరిని లోకంలో ఏర్ ఏర్పరచుకుంటారు అంతే కదండి. చూడండి, అదే లేఖనం భాగంలో మనకి ఏం చెప్తారంటే, ఇప్పుడు డాక్టర్ ఎవరు కావాలి? రోగులకు కావాలి కదండి. రోగులకి డాక్టర్ అవసరం కానీ ఆరోగ్యవంతులకు కాదు. అలాగే దేవుడు మనకి ఆరోగ్యం ఇవ్వడానికి ఆయన మన కొరకు వచ్చాడండి. ఆరోగ్యవంతులుగా ఉన్నవారికి కాదు. ఈ లోకంలో మేము గర్విష్ఠుల కోసం కాదు ఆయన వచ్చింది, బలవంతుల కోసం కాదు, బలగాలు ఉన్నా అని మిరిచిపెట్టం ఉన్నవారి కోసం కాదు, ధనం ఉన్నదని అహంకారం చూపించే వారి కోసం కాదు. ఎవరిని వారిని అందరినీ సిగ్గుపరచడానికి లోకంలో ఎర్రి వారిని ఆయన ఏర్పరచుకుంటాడంట, బలహీనలు ఏర్పరచుకుంటాడంట. అంతేకాదండి, తునీకరించిన వారిని, అందరూ తోసివేసిన వారిని, ఇరిగి నరిగి హృదయాలంటే వారిని ఆయన ఏర్పరచుకుంటారని ఈ దినం లేఖనం చెప్తుందండి. హల్లెలూయా. మరి నీవు ఏ స్థితిలో ఉన్నావో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని మర్చిపోకు. ఎవరిని సిగ్గుపరచడానికి నీ ముందు ఎవరైతే గర్విష్ఠులుగా కనబడుతున్నారో, నీ ముందు ఎవరైతే బలవంతులుగా ఉన్నారో వారి ముందు నిన్ను తలగా నిలబెట్టుకుంటాడండి. వారిని సిగ్గుపరచడానికి ఎందుకు పనికిరాని మనల్ని ఆయన వాడుకొని మహిమ పొందుకుంటాడండి. హల్లెలూయా. మనం ఎవ్వరికి పనికిరామండి. ఇరిగిపోయిన కుర్చీ దానికి ఏదైనా కాలు ఏదైనా అంటింపు పెడితే పనికొస్తుందని దాన్ని ఏదో రూపంగా వాడుకుంటాం. కానీ నువ్వు నేను కూడా ఒక కాలు చేయి వంగిపోయినా, అవయవాలు ఏదైనా పోతే ఇంట్లో వాళ్ళు తునీకరించే వారు ఉన్నారు. చూస్తలేదా మన ముందున్న జనాంగాల్ని కదండి? చాలామందిని చూస్తున్నాం. ఫస్ట్లో ప్రేమగా చూడొచ్చు, చివరి చివరికి అలాగా కొన్ని రోజులు గడిచిపోయాక ఆవిడని తునీకరించవచ్చు. కానీ ఆ స్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను హెచ్చిస్తానని చెప్తున్నాడండి. హల్లెలూయా. మనం అమెరికా దేశంలో చూస్తాం, ఒక బ్రదరు, నాకు పేర్లు అంతగా నేను చెప్పలేను కానీ మీకు తెలుసు, చేతులు కాళ్ళు ఏముండవు, ఒక మొండు ఒక మొండు దేవుడు ఆ మొండాన్ని వాడుకుంటాడండి. వాడుకొని గొప్ప సాక్షిగా నిలబెట్టుకున్నాడు. అతడికి మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఒక మొండు, అతను స్విమ్మింగ్ చేస్తాడు, స్విమ్మింగ్ కూడా చేస్తాడు. నేను ఎందుకంటే షార్ట్ షార్ట్ వీడియోస్ వస్తాయి కదా, చూస్తూ ఉంటా. ఆ మధ్యకాలంలో ఆయన గుంటూరు కూడా వచ్చాడు గతించిన సంవత్సరంలో. చూసారా, ఆ మొండాన్ని ఎవ్వరు కూడా స్వీకరించరు, ఎవ్వరు కూడా ప్రేమించరు. కానీ దేవుడు ఆయనలోకి వెళ్ళి ఎంత ఘనపరిచాడండి. వికలాంగులు చూస్తారా? సోషల్ మీడియాలో మనం చూస్తాం, వికలాంగులు పాంప్లెంట్లు ఇవ్వడం, మంచం మీద ఉండే వికలాంగులు దేవుని స్తుతిస్తారు, కుష్ఠవ్యాధివారు. కానీ దేవుడు మనకి అన్ని అవయవాలు కరెక్ట్గా ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. సరిగ్గా దేవుని స్తుతించలేం.
దేవుని స్తుతించలేం. వాడిని చూసారా, దేవునికి ఎంత అద్దుకొని ఉంటారో దేవుడితోని. కానీ దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు. కళ్ళు లేని వారు బైబిల్ చదవాలని ఆసక్తి కలిగి ఉంటుంది. చూడండి, బెల్లంకొండ ప్రేమన్ గారు ఒక పాట చెప్పారు, అన్నీ ఉన్నప్పుడు నేను నిన్ను స్తుతించలేకపోయినయ్యా, అయ్యా ఇప్పుడు నా నోరు పోయింది నిన్ను స్తుతించాలని ఆశపడుతున్నానయ్యా, అయ్యా నా కాలు ఉన్నప్పుడు నీ సువార్త చేయలేదు, కానీ ఇప్పుడు నా కాలు పోయి నీ సువార్త చేయాలని ఆశ ఉందయ్యా అని ఒక పాట ఉంటుందండి. అలా ఉంది మన పరిస్థితి అండి. అన్నీ ఉంటే దేవుడు పరిచర్య చేయట్లేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు అన్నీ ఉన్నా లేకపోయినా నీవు ఏ స్థితిలో ఉన్నా నేను నిన్ను ప్రేమించి వాడుకుంటానని చెప్తున్నాడు. చూడండి, మీకు ఇచ్చిన దర్శనాలే కాదు, ఏదైనా సరే దేవుడు నీలో ఒక తలంతు పెట్టాడా, ఆ తలంతును పెట్టి నువ్వు దేవుడు ప్రార్థించు. నేను ఎందుకు పనికిరాను, ఎందుకు పనికిరాను, నేను ఎవరిని ఎవరిని అనుకుంటూ ఉంటాం. ఏండి, అపోస్తలుల పౌలు గారు తునీకరించబడిన వాడండి. సరిగ్గా మనం చూసుకుంటే ఎందుకు తునీకరించబడినవాడు? ఒక రౌడీ, ఒక విలను అతను. ఎందుకంటే ఎంతోమందిని చంపేశాడండి పౌలుగా. ఈ సౌలుగా ఉన్నప్పుడు దేవుడు దర్శించాడు, పొరలకున్న ఆ చీకటంతా తొలగించాడు, వెలుగుతో నింపాడు. ఏంటి, పౌలు పన్నెండు మంది శిష్యులు మరి ఒక ఎత్తు అయితే అందులో ఒక భాగమైన ఈ పౌలు గారు ఎంత గొప్ప పరిచర్య అండి. పేతురు గారిలో ఏదైనా లోపం చెప్పుకుంటాం మనం ఏంటి, పన్నెండు మంది శిష్యుల్లో ఏదో ఒక లోపం చెప్తాం, అందులో ఒక ప ఒక లోపం చెప్పుకుంటాం, తోమా ఒక లోపం చెప్తాం. పౌలు గారిలో దేవుళ్ళ అడుగు పెట్టాక ఏదైనా ఒక లోపం చెప్పగలమా మనం? ఏ కోసిన లోపం ఉండదండి. తునీకరించిన పడినవాడు, అసేవించబడినవాడు, అతని చూత భయపడేవారు. అలాంటి గర్జించే సింహంలా ఉండేవాడు వాళ్ళ మధ్యన, ఎప్పుడు మింగేద్దామని. అలాంటి సింహాన్ని ఎలా మార్చాడండి? ఒక రాజుగా మార్చేశాడు, ఒక పౌలుగా మార్చేశాడు యేసయ్య. గొప్ప పత్రికలు రాసే పౌలుగా దేవుడు మార్చేసి ఎంత జ్ఞానులందరూ సిగ్గుపడడానికి, బలవంతులందరినీ సిగ్గుపడడానికి అతన్ని ఏర్పరచుకుని గొప్ప పరిచర్య చేయించాడండి దేవుడు. హల్లెలూయా. పౌలు గారు చేసిన పరిచర్య పౌలు గారి కంటే ముందు కానీ వెనగ్గా నేటికి కూడా ఎవరు లేరండి అలాంటి పరిచర్య. పేర్లు పెట్టుకున్న వాళ్ళు కోకలుగా ఉన్నారు, కానీ అలాంటి సేవా పరిచర్య చేసిన వాళ్ళు ఎవరు లేరు. అంత గొప్ప సేవ చేశారండి పౌలు గారు. దేవుడి జనం నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీవు అనుకోవచ్చు, లేకపోతే నీకు ఇలాంటి మాటలు వినపడచ్చు, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పనికిరాని వాడిని, పనికిరాని దాన్ని, నన్ను అందరూ తునీకరిస్తున్నారు, దేవుడు నన్ను సృష్టించాడు కానీ ఆయన అనుకున్న రీతికి నేను రీచ్ అవ్వలేకపోతున్నాను, ఎందుకు నాకు ఈ బ్రతుకు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు నీ బ్రతుకంటే, ఎందుకు నీవు నేను ఇంకా బ్రతుకుతున్నామంటే ఆయన మహిమపరచడానికి. హల్లెలూయా.
ఆయన్నే మహిమపరచడానికి, అంతే తప్ప ఎందుకు ఎందుకు అని కుంగిపోయి బాధపడి అక్కడే చెట్ల పడిపోవడానికి కాదు. నీకు ఇలాంటి మాటలు ఎదురవుతాయి, లేదంటే చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నీకు ఎందుకే నీకు ఈ జీవితం సావు అంటారు, లేకపోతే నీవెందుకురా బ్రతకడం, మా నా మా కడుపుని చెడ పుట్టవరా అంటారు. ఇలాంటి మాటలు ఎంతోమంది అంటూ ఉంటారు, మనల్ని చూసి తునీకరిస్తారు. కానీ మనల్ని చూసి దేవుడు ఆయన సంతోషపడతాడు. నీవు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభా ఇదిగో నా జీవితంలో ఏమీ లేదు, నన్ను నిలబెట్టు వాడుకో ప్రభా, నేను ఉన్నానయ్యా నీ నిన్ను ప్రకటించడానికి నువ్వు సిద్ధపడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఇలా మనం సాగుతున్నప్పుడు ఉద్దేశం ప్రకారంగా, అంటే ఉద్దేశం ప్రకారంగా దేవుడు నీ పట్ల కొన్ని శ్రమలు విడుదల చేస్తూ ఉంటాడు. ఆ శ్రమల్లో కూడా నువ్వు స్థిరపడితే కనుక ఆయన నిన్ను ఇంకా గొప్పగా వెచ్చిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. నిన్ను చూసి కొంతమంది చివరి నుండి అంటారు. చివరి నుండడం కూడా అది నీకు ఒక ఏర్పాటే. నేను ఎంత మంచిగా ఉన్నా సరే తక్కువ స్థాయిలో చూస్తారు, చులకనగా చూస్తారు, ఒక ఏళనగా మాట్లాడతారు, నీకోసం గుసగుసలు చెప్పుకుంటారు. ఇవన్నీ కూడా నీకు దీవెనలే. హల్లెలూయా. ఇలా చెప్పుకోవడం వల్ల, ఇలా అనడం వల్ల నీకు మేలే తప్ప కీడేమీ కాదు. ఇదే లేఖనాలు చెప్తుంది, నీకు ఏది కూడా కీడు అనిపిస్తుంది అది నీకు మేలు కొరకే అని లేఖనాలు సెలవిస్తున్నాయండి. అది నువ్వు తలంచుకొని బాధపడద్దు, వాటి వైపు దులుపుకొని వెళ్ళిపోవడం ఆయనలో సాగాలి. అలా అప్పుడే హృదయం చూస్తాడు. ఏంటి కీర్తన గ్రంథంలో మరి చూస్తే సిమ్మి అన్న వ్యక్తిని చూస్తాం మనం. ఈ సిమ్మి ఎవరంటే దావీదు దగ్గర కాళ్ళ కింద పనిచేసేవాడు. అలాంటి వ్యక్తి ఒకానొక దినమును దావీదుని తిడతాడు, దుర్భాషలాడుతూ ఉంటాడు. కానీ దావీదు ఏం మాట్లాడండి దావీదు గారు. దావీదు పక్కన ఉన్న వ్యక్తి అంటాడు, చంపేద్దామా అంటాడు. వద్దు వద్దు, దేవుడి సెలవు ఇవ్వకుండా ఎవరు నన్ను ద్వేషించరు, ప్రేమ చూపించరు అని సాగిపోయాడండి. అలా ఉండాలి మనం కూడా. కొంతమంది వాళ్ళ బలగాన్ని చూసి, లేదా వాళ్ళ అందాన్ని చూసి, లేదా వాళ్ళకున్న డబ్బు చూసి, వాళ్ళకున్న జ్ఞానాన్ని చూసి సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఆ ఏమీ చూడు, నిన్ను వాళ్ళందరినీ సిగ్గుపరచడానికి ఇంకా నీకేమీ తెలియకముందే ఆయన ఎన్నుకుంటాడండి. హల్లెలూయా. దావీదు గారి విషయంలో చూడండి, మరి అన్నదమ్ములందరూ యుద్ధ వీరులు శూరులు అంటారు కదా, వాళ్ళంత బలమే. కానీ ఒక గొర్రెలు కాసుకున్న వ్యక్తిని తీసుకొచ్చి సింహాసనం దేవుడు కూర్చోపెట్టాడండి. హల్లెలూయా. ఎవరిని సిగ్గుపరిచాడండి దేవుడు? వాళ్ళ బలం అనుకొని దావీదుని వెనక్కి పడేశారు.
మరి వాళ్ళ ఎవరిది ఉండేవారు, కానీ వాళ్ళందరినీ సిగ్గుపరచడానికి దావీదు సింహాసనం మీద దేవుడు ఎక్కించాడు. చూడండి యోసేపు జీవితంలో చూడండి, యోసేపు తునీకరించబడినవాడు, పాడేశారు గోతులు, అమ్మేశారు. ఈడు ఉండడం వల్ల మాకు లాభమేమీ లేదు, ఇతన్నే మా తండ్రి ఎక్కువ ప్రేమిస్తున్నాడు, అయినా ఈడికి వచ్చిన దర్శనం ఇలా ఉంది, మాకు వద్దు, ఈడు వద్దు అనుకుని తునీకరించి తోస్తారు. కానీ ఒక దినానికి ఏమైంది, అవన్నీ మేలు కింద అయినాయి తనకి. అలా చేయడం వల్లే మొత్తం ఆ రాష్ట్రానికి ప్రధానమంత్రి అయిపోయాడండి. వారు ఒక్క దినం కరువు టైంలో వారందరినీ పోషించే ఒక రాజుగా దేవుడు నిలబెట్టాడండి. ఒక దేశమండి. అంతేకాదు యాకోబు సంతతి అంతా చూస్తే డెబ్బై సం డెబ్బై మీద ఇంకా లెక్కకే ఉంటావారండి. వాళ్ళ కొడుకులు, ఉపపత్తులు, వారి వారి పిల్లలు అంతమంది సంతాన్ని పోషించే నాయకత్వంలో దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. చూడండి, ఎవరికి పనికి రాకపోయినా దేవుడికి మనం పనికొస్తాం. కాబట్టి ప్రియ నా సహోదర సహోదరాల, ఈ మాటలు ఏంటుందో మీరు ఎవరైనప్పటికీ కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నావో నాకు తెలియదు, దేవుడి వైపు చూడు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆ హెచ్చించే సమయం నీకు ఆసంపమై ఉన్నది. కాబట్టి నువ్వు ఆయన వైపు చూడు, ఆయనలో నువ్వు స్థిరపడు. నీ హృదయం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకొని ఆయనతో స్థిరపడి సిద్ధపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.